Hi viewers, నిన్న జపాన్లో ఈ భూకంప రావటం, సునామీ వచ్చే అవకాశాలు ఉన్నాయని ఆల్రెడీ కొన్ని ప్రాంతాల్లో సముద్ర అలలు 1 మీటర్ ఎత్తున 2 మీటర్ల ఎత్తున ఎగిసి చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ ప్రాంతాలను ముంచెత్తున్న సందర్భంలో కింద కొంతమంది కామెంట్స్ చేశారు. సార్ Jr. NTR అక్కడే ఉన్నారు సార్, ఆయన అసలు ఎలా ఉన్నారు ఏంటి అని చెప్పేసి. ఇదిగో Jr. NTR కామెంట్ చేశారు, I mean post out పెట్టారు. ఏమనంటే I'm safe, back to home, but అక్కడ జపాన్లో జరిగినట్టు చాలా బాధగా ఉంది అని. ఆయన నిజంగా 1 డే బిఫోర్ వచ్చారు అంతే. అండ్ ఈ భూకంపం ఇదంతా కూడా ఈ పసిఫిక్ రింగ్ ఆఫ్ ఫైర్ అని చెప్పేసి ఏదైతే ఇప్పుడు ప్రమాదాలు జరుగుతుందో అక్కడ అన్నమాట ఈ భూకంపాలు ఇవన్నీ కూడా వచ్చింది. ఇది మరి అక్కడికి వెళ్ళారా వేరే ప్రాంతాలకైనా చూడాలి. అంటే జపాన్కి వెస్ట్ సైడ్, పశ్చిమ సైడ్ అనమాట ఇప్పుడు ఇదంతా కూడా జరుగుతుంది. అందులో ఇషికావా అని చెప్పేసి ఒక నగరం ఉంది, పాపం అక్కడైతే ఎక్కువగా ప్రాణ నష్టం జరిగినట్టు తెలుస్తుంది. ఓవరాల్ ఇప్పటివరకు మనకు అందిన సమాచారం 30 మందికి పైగా చనిపోయారు. ఎక్కువగా ఇషికావా నగరంలోనే చనిపోయారు. దాదాపు అక్కడ ఉన్నటువంటి నేల చాలా చోట్ల మొత్తం అంటారు బీటలు కూడా ఏమంటారు పగుళ్ళు, క్రాక్లు ఇచ్చి పడేసినాయి. బిల్డింగ్లు కొన్ని కొలాప్స్ అయినాయి. అండ్ చాలా చోట్ల పవర్ లేదు, పవర్ జనరేషన్ ఆపేశారు. ఆటమిక్ ఎనర్జీ అంటారు కదా, న్యూక్లియర్ విద్యుత్, అవి ఆ ప్లాంట్స్ ఆపేశారు. ఇళ్లలో కరెంట్ లేక రోడ్డు మీద పోతుంటే రోడ్డు దారుణంగా ఉంది, ఇళ్లలో ఉంటే ఏమైందంటే తెలియదు, అలలాడిపోతాను. జపాన్ టెక్నాలజీ అంటే ముందు గుర్తొచ్చేదే అది. ప్రపంచంలో డెవలప్డ్ నేషన్స్లో టాప్ 3లో అది ఉండిద్ది ఎప్పుడు కూడా. అటువంటి జపాన్ ఈరోజు ఈ రకంగా ఉందంటే ప్రకృతి, ఎస్ ప్రకృతి మీద మనం తలవంచక తప్పదు. అప్పటికి పాప జపాన్ వాళ్ళు ఈ భూకంపాలు, ఈ సునామీలు తట్టుకోవడం కోసం దాని తగ్గ నిర్మాణాలు చేసుకుంటూ ఉంటారు. దానివల్లే కొంచెం ప్రాణ నష్టం ఆస్తి నష్టం తగ్గుతూ ఉండిద్ది. బట్ ఇప్పటివరకు అయితే 40,000 మంది నిరాశ్రయులయ్యారు, ఇళ్లలో ఉండలేరు. అండ్ ఇప్పుడు వాళ్ళు వచ్చేసి వేరే శిబిరాల్లో తలదాచుకోక తప్పదు. అండ్ మన Jr. NTR చెప్పిన దాని ప్రకారం అక్కడ కొంచెం గట్టిగానే ఆస్తి నష్టం కానీ, రిమైనింగ్ ఈ ప్రకృతి విలయం ఆ ఇబ్బందులు కానీ గట్టిగానే ఉన్నట్టు తెలుస్తుంది. ఇంకా రాజమౌళి పాపం ఆయన సైతం బాధను వ్యక్తం చేస్తాడు. ఎందుకంటే మన RRR జపాన్లో దుమ్ము లేపింది కలెక్షన్స్ అయితే, గతంలో ముత్తు అనుకుంటా, దాని తర్వాత మరల ఇదే. అండ్ Jr. NTRకి ఫ్యాన్ బేస్ జపాన్లో మళ్ళీ బాగానే ఉంటుంది. సో పాపం ఈ రాజమౌళి అండ్ Jr. NTR ఇద్దరు కూడా బాధను వ్యక్తం చేస్తున్నారు. Jr. NTR అయితే తన భార్య పిల్లలతో సేఫ్గా ఇండియా వచ్చారు. అండ్ తను తరచుగా వెళ్ళే దేశాల్లో జపానే ఉండిద్దట. జపాన్ అంటే తనకు చాలా ఇష్టమట. ఇక జపాన్లో వచ్చేసి ఎప్పుడైనా సరే సునామీ రావచ్చు అని చెప్పేసి అలర్ట్ జారీ చేశారు. తీర ప్రాంత వాసులు ఖాళీ చేపిస్తున్నారు. దాంతో పక్కనే ఉన్న Russia అలర్ట్ అయింది, ఇటు పక్కన కొరియా అలర్ట్ అయింది, దక్షిణ కొరియా.
ఉత్తర కొరియా ఏమో ఇటు దీనికి కనెక్ట్ అయ్యి ఉండేది, ఇటు చైనా ఇక్కడ Russia కనెక్ట్ అయి ఉంటుంది. బట్ దక్షిణ కొరియా ఇటు దీనికి జపాన్ సైడ్ కనెక్ట్ అయి ఉండిద్ది, అటుపక్క మళ్ళీ Russia ఉంది. సో వీటి దృష్ట్యా Russia వాళ్ళు అలర్ట్గా ఉన్నారు, దక్షిణ కొరియా అలర్ట్గా ఉన్నారు. జపాన్లో ఎప్పుడు ఏం జరిగితే అల్లలాడిపోతూ ఉన్నారు. ఎందుకంటే స్టిల్ ఇంకా ఆ భూకంపాలు వస్తూనే ఉన్నాయి, సునామీకి సంబంధించిన హెచ్చరికలు జారీ చేశారు, ఎప్పుడు ఏమైతే తెలియక అల్లలాడిపోతూ ఉన్నారు. పాపం జపాన్ అండి. గతంలో ఈ రకంగా భూకంపాలు వచ్చి సునామీలు వచ్చి ఇబ్బంది పడ్డా సరే మరలా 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 వాళ్ళు బయటపడుతూనే ఉన్నారు, ఓవర్కమ్ అవుతూనే ఉన్నారు. కానీ ఈ కరోనా తర్వాత మాత్రం ప్రపంచం అంతా కూడా అల్లకల్లోలం అయిపోతుంది. అది ఆల్రెడీ మనం గతంలో డిస్కస్ చేస్తూనే ఉన్నాం. అగ్నిపర్వతాలు పేలటం కానీ, అడవులు తగలబడటం కానీ, అకస్మాత్తుగా వర్షాలు రావటం కానీ, యూరోప్లో ఎప్పుడు వర్షాలు పడే చోట వర్షాలు లేకుండా ఎండిపోవటం కానీ, నీళ్లు లేక అల్లాడటం కానీ, అడవులకు అడవులు తగలబడటం కానీ, భయంకరంగా వరదలు, వర్షాలు ఊహించని విధంగా గల్ఫ్ కంట్రీస్ కూడా వర్షాలు వరదలు ఏంటో అసలు. సో ఉన్నంతలో హ్యాపీగా బతకండి, మన అనుకునే మనుషులు సంతోషంగా ఉంచండి, రేపటి రోజు కోసం దాచుకోండి, కానీ ఈ రోజు ఉన్నంతలో సంతోషంగా అయితే బతకండి. జపాన్కి సంబంధించి ఇక వాళ్ళని నమ్మే ఆ దేవుడే కాపాడాలి. అది బుద్ధ భగవానుడు కావచ్చు, సూర్య భగవానుడు కావచ్చు, ఇంకెవరైనా సరే. బట్ సిచ్యువేషన్ అయితే పాపం చాలా కష్టంగానే ఉంది జపాన్లో అయితే.